Welcome to APTODAY News. విజయనగరం జిల్లా గజపతినగరం మండలం బెల్లనవారి ఫంక్షన్ హాల్లో జరిగిన టీడీపీ జనసేన బీజేపీ అసెంబ్లీ స్థాయి ఉమ్మడి సమన్వయ సమావేశంలో పాల్గొన్న టీడీపీ అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ మరియు టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో వైసీపీ పార్టీని ఓడించి టీడీపీ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు మన నియోజకవర్గంలో టీడీపీ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చి ఎమ్మెల్యేగా నన్ను గెలిపించి మీ రుణం తీర్చుకుంటానని, అందరం కలిసికట్టుగా పనిచేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. కార్యకర్తలకు నాయకులకు సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించి దాని వలన ప్రజలకు ఏ విధమైన ఉపయోగాలు ఉన్నాయని వివరించారు. టీడీపీ పార్టీ సిద్ధాంతాలను ముందుకు తీసుకువెళ్లి జనసేన బీజేపీ రెండు పార్టీలు కలవడం వల్ల మనకు కొండంత అండగా నిలిచారు అని, కలయిక కూటమి యావత్ రాష్ట్ర భవిష్యత్తుకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, రాష్ట్రంలో అవినీతి పెరిగిపోయిందని, దందాలు, ఇసుక మాఫియా మరియు డ్రగ్స్ మరియు మద్యం ఎక్కువ అవడంతో రాష్ట్రం అభివృద్ధి పథంలో వెనుకంజలో ఉందని, వీటన్నిటిని మార్చాలంటే టీడీపీ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని శ్రీనివాస్ అన్నారు. ఎంపీ అభ్యర్థి అప్పలనాయుడు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి తరపున నాకు పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను ఉంచడం, నా మీద నమ్మకంతో సీటు ఇవ్వడం నాకు చాలా ఆనందంగా ఉందని, నాకు సాధ్యం అయినంత వరకు నేను న్యాయం చేస్తానని, మరికొంచెం బాధ్యతగా వ్యవహరిస్తామని అప్పలనాయుడు అన్నారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వాళ్ళ అన్నగారు మంత్రి గతంలో వారు విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ చేశారు, ఎంపీ చేశారు. మరి అధికారంలో ఉంది కదా, జిల్లా పరిషత్ కూడా వాళ్ళు ప్రజల్లో అందుబాటులో లేని, ప్రజలతో అసలు కనీసం మమేకం కానీ వాళ్ళని కూడా మనం ఎండగట్టాల్సిన అవసరం ఉంది. రాజకీయాల్లో మొహమాటానికి తావులేదు. ఈరోజు చెప్తున్నాను, గౌరవిద్దాం, గౌరవ శాసనసభ్యులు అన్నాం, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ ముఖ్యమంత్రి అన్నాం. కానీ వాళ్ళు చేసిన లోపాలను మనం చెప్పకుండా గ్రామంలో మనం పర్యటన చేసి ప్రచారం చేస్తే
మేడం ఎలా చెయ్యి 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 సార్ ఎలా.
అదేవిధంగా బీజేపీ
నాయకురాలుగా ఉంటూ మనందరికీ స్వప్రభులో పరిచయం ఉన్న వ్యక్తి. అదే సమయంలో వారు ఇన్ఛార్జి ఉండేటప్పుడు నేను ఈ నియోజకవర్గ పరిశీలనకు వచ్చి వ్యక్తిగతంగా పరిచయం ఉన్న వ్యక్తి సోదరిమణి పెద్దలు అరుణమ్మ గారికి.
రాష్ట్రం ఎటువైపు వెళ్తున్నామో తెలియని పరిస్థితిలో ఈరోజు మనకి ఎన్డీఏ కూటమిగా ఏర్పడి బీజేపీ మద్దతు ద్వారా మనం ఇప్పుడున్న ఎలక్షన్సే కాదు, రానున్న రాష్ట్ర భవిష్యత్తు కూడా నిలబెట్టే దిశగా వాళ్ళు మనకు సహకారం అందిస్తూ ఈరోజు రాష్ట్రం ముందే అలయన్స్ ఫామ్ చేసి పనిచేస్తుందంటే కేవలం రాష్ట్ర భవిష్యత్తు అనేది మనం గ్రామాల్లో చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలయిక గురించి కూడా నాలుగు విషయాలు మాట్లాడాల్సిన అవసరంగా ఈ వేదిక ద్వారా నేను పరిచయం చేస్తున్నా. జనసేన తెలుగుదేశం యొక్క కలయిక ఎంతో అవసరమైన ఆలోచనతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలవడం జరిగింది. రాజకీయ నష్టం చేకూరుస్తున్న ఇరు పార్టీలకి ఈరోజు జనసేన తెలుగుదేశం కలయిక వల్ల ఎంతో మంది కొంతమంది రాజకీయ నష్టం జరిగింది. అలాగే ఈరోజు నేను అభ్యర్థిగా ఉన్న జనసేన నడిపిస్తున్న మర్రాపు సురేష్ గారు కూడా, అలాగే పడాలన్న మట్టం కూడా కొంత నష్టం చేకూర్చింది. కానీ ఈరోజు మేము కలిసి ఈ గజపతినగరం నియోజకవర్గం వైపు నిల్చున్నామంటే అది కేవలం రాష్ట్రం తాలూకా భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను. చేసుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ సభ ద్వారా తెలియజేసుకున్నాను. ఈరోజు అప్పలనాయుడు గారు, నేను ఆయన కింద జూనియర్ అయినటువంటి క్రమంలో ఆయన గురించి నాకు తెలిసిన విషయాలు రెండు. 25 సంవత్సరాలుగా ఆయన కష్టపడుతున్నారు. ఈరోజు మన గ్రామాల్లో నాయకత్వం వహిస్తున్న యంగ్ లీడర్స్ కూడా ఈయన దగ్గర శిక్షణా శిబిరాల్లో శిక్షణ పొంది ఈరోజు గ్రామాల్లో ఉంటున్నారంటే అది ఆయన తాలూకు విజయం అని ఖచ్చితంగా నేను చెప్పుకోగలుగుతున్నాను. ఎంతో మంది తెలుగుదేశం నాయకుల్ని పరిచయం చేస్తూ గ్రామాల్లో సేవా దృక్పథంతో పనిచేస్తూ తెలుగుదేశం తాలూకు సిద్ధాంతాలు ముందుకు తీసుకెళ్తూ పనిచేస్తున్నారంటే ఇదంతా మీరు ఇచ్చిన సైనికుల వల్లే అన్న. ఖచ్చితంగా ఈ సైనికులందరూ కూడా నీకు తోడై, నీకు బలమై, నీకు ఎంత కృషి, నాకెంత కృషి చేస్తారో మీకు కూడా కృషి చేసి మన ఇద్దరు విజయానికి తోడ్పడతారని ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను.